Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈ రోజు వీడియోలో చాక్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అలాగే దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ ఏంటో కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ రోజు వీడియోలో చాలా చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూడండి. అలాగే చూసిన తర్వాత ఒకవేళ ఎవరికైనా హెల్ప్ అనుకుంటే షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే మనకి chocolate కాంపౌండ్ కావాలన్నమాట. మెయిన్గా మనం chocolate చేయాలి అంటే కాంపౌండ్ అయితే యూజ్ చేస్తాము. ఇక్కడ కాంపౌండ్లోనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్లో నేను వచ్చేసి మోడ్ యూజ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు వచ్చేసి మెలో యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి మెలో టేస్ట్ వచ్చేసి. మోడ్ కూడా బాగానే ఉంటుంది, కానీ అంటే బ్రాండ్ అనేది పెరిగే కొద్దీ మనకి రిచ్నెస్ అనేది, టేస్ట్లో రిచ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇది ఒకటి బాగుంటుంది. అండ్ ఇది కాకుండా ఇంకా ఉంటుందండి టూ ఎం అని ఇలా చాలా బ్రాండ్స్ ఉంటాయి. బట్ మనకి అవైలబుల్ ఏదైతే ఉందో అదే తీసుకోండి. ఇదే తీసుకోమని నేను చెప్పను, కానీ మీకు షాప్స్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకోండి. సో మెయిన్గా కావాల్సింది మనకి chocolate చేయడానికి డార్క్ కాంపౌండ్ అనమాట. డార్క్ కాంపౌండ్ ఒక్కటే ఒక్కదాంతో chocolate చేసామంటే ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ చేదొస్తుంది. సో అందుకని చెప్పి chocolate అంటే తినే కొద్దీ మనకి తినాలనిపించాలి, టేస్ట్ బాగుండాలి. కాబట్టి దీంట్లో ఎక్స్ట్రాగా ఇంక మంచి రిచ్ టేస్ట్ రావడానికి మనం మిల్క్ కాంపౌండ్ కూడా యాడ్ చేస్తాం అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి డార్క్ కాంపౌండ్ అనమాట. ఈ పక్కన ఉంది చూసారా, ఇది మిల్క్ కాంపౌండ్ అనమాట. ఈ రెండింటిని యూజ్ చేసి మనం అయితే చాక్లెట్స్ ప్రిపేర్ చేస్తామన్నమాట. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి కాంపౌండ్తో పాటు ఇంకా కావాల్సింది ఏంటి అంటే మనకి మౌల్స్ అనమాట. chocolate మౌల్స్ కావాలండి. సో నేను వచ్చేసి chocolate మౌల్స్ వచ్చేసి ఓన్లీ ఫోర్ తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఒకేసారి ఎక్కువ పెట్టేసుకో పెట్టుకోలేము కదా ఇన్వెస్ట్మెంట్, మనకి ఆర్డర్స్ వస్తాయో రావో తెలియదు కాబట్టి. సో ఫస్ట్లో ఏంటంటే నేను ఒక ఫస్ట్ టూ తీసుకున్నాను అనమాట. తర్వాత ఆర్డర్స్ ఎక్కువ అవడం వల్ల టూ నాకు ఏంటంటే సరిపోలేదు అనిపించి తర్వాత మళ్ళీ నెక్స్ట్ టూ తీసుకున్నాను అనమాట. సో అలాగే ఫోర్ అయినాయి. ఈ ఫోర్ ఈ ఫోర్ కనుక ఎట్ ఎ టైం చేస్తే మనకి ఇందులో ఎయిటీ చాక్ సిక్స్టీ చాక్లెట్స్ అయితే వస్తాయన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఫిఫ్టీన్ ఉంటాయన్నమాట. ఒక ఫిఫ్టీన్ చాక్లెట్స్ వస్తాయి మనకి. ఈ మౌల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అలాగా మొత్తం సిక్స్టీ చాక్లెట్స్ అయితే నేను ఎట్ ఎ టైం చేయగలను అనమాట. సో ఈ ఫోర్ ఒక బ్యాచ్ వేసి సిక్స్టీ తీసిన తర్వాత ఒకవేళ ఎక్కువ ఆర్డర్స్ వస్తే మళ్ళీ సెకండ్ బ్యాచ్ ఇంకో సిక్స్టీ వేసి అలాగా బ్యాచెస్ కింద తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఈ మౌల్స్ అనేవి ఏంటంటే నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకుని పెట్టుకోవాలండి, మెయిన్ అనమాట. అసలు తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి కాబట్టి chocolate ఎలా మెల్ట్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ నేను రెండు గిన్నెలు తీసాను కదా, కింద ఈ గిన్నె ఉంది చూసారా, పైన ఒక గిన్నె, కింద గిన్నె మీద ఒక పైన పెట్టుకో, పైన ఇంకో గిన్నె పెట్టాలి కదా. సో ఇలా పెట్టినప్పుడు ఆ గిన్నె కింద గిన్నె లోపలికి వెళ్ళిపోకూడదు, పై పైన మాత్రమే ఉండాలి. మీకు ఇక్కడ చూసారా అలా చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. సో కింద వాటర్ గిన్నెలో వాటర్ పోసినా ఆ వాటర్ పై గిన్నె టచ్ అవ్వకూడదు అనమాట. సో డబల్ బాయిల్ అంటే ఇలా చేసుకోవాలి, ఓకేనా. ఆవిరి మాత్రమే పై గిన్నెకి టచ్ అయ్యేలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కాంపౌండ్, ఇది వచ్చేసి డార్క్ కాంపౌండ్ అండి. డార్క్ కాంపౌండ్ని ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కదా, అంటే ఇందులో హాఫ్ టూ బార్స్ తీసాను అనమాట. మనకి ఇందులో ఫోర్ బార్స్లా ఉంటాయి. So one bar two bar ఇది వచ్చేసి హాఫ్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. ఈ chocolate బిజినెస్ అనేది ఏంటంటే మెయిన్గా సమ్మర్లో అస్సలు బాగోదండి. ఎందుకంటే chocolate ఆ హీట్కి మెల్ట్ అయిపోవడము ఇలా ఇలా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ హీట్గానే ఉంది కాబట్టి chocolate కొంచెం ఇలా మెల్టింగ్ పొజిషన్లో ఉందన్నమాట. అంటే మెల్ట్ అంటే మరీ మెల్ట్ అయిపోదు కానీ కొంచెం ఇలాగ కొంచెం చూసారా మెత్తగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి మరీ సమ్మర్లో హాట్గా అంటే ఏప్రిల్ మే ఈ సీజన్లో చేసుకోకుండా కొంచెం వింటరు రైనీ సీజన్లో బాగుంటుందన్నమాట chocolate బిజినెస్ అయితే. సో ఇప్పుడు నేను డార్క్ కాంపౌండ్ టూ బార్స్ తీసుకున్నాను కదా, ఇది మిల్క్ కాంపౌండ్ అనమాట. మిల్క్ కాంపౌండ్ వచ్చేసి వన్ బార్ అంటే మనకి ఒక hundred grams one fifty grams అట్లా వచ్చింది అనమాట. అంటే two is to one ratio అండి. సింపుల్గా చెప్పాలంటే టూ is to one రేషియోలో తీసుకోండి, అది అలా అంటే మీకు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పాను. Dark chocolate and white com milk compound అనమాట. సో అది టూ బార్స్ తీసుకున్నాను, ఇది వన్ బార్ తీసుకున్నాను. మిల్క్ కాంపౌండ్ వచ్చేసి అంత మెల్టింగ్ పొజిషన్లో లేదు, చూడడానికి ఇక్కడ మీకు కనిపిస్తుంది చక్కగా ఉందన్నమాట. ఒక డార్క్ కాంపౌండ్ మాత్రమే కొంచెం మెత్తబడింది. సో ఈ రెండింటిని తీసుకుని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. ఎందుకు అంటే మనకి తొందరగా మెల్ట్ అయిపోవాలని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇవి ఈ ప్రాసెస్ చేయడానికంటే ముందు ఏం చేశానంటే ఈ కింద ఉన్నటువంటి గిన్నెలో నీళ్లు పోసి సిమ్లో పెట్టేశాను అనమాట. సిమ్లో ఇప్పుడు మనం పై గిన్నె పెట్టేలోపు మీకు అక్కడ కనిపించే ఉంటుంది, నీళ్ళు కొంచెం మరుగుతున్నాయి అనమాట. సో ఇలా పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేస్తే అవి ఆవిరికి ఏంటంటే చక్కగా chocolate మంచిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలాగ మనం ఒక స్పాచ్లా తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడా కూడా chocolate పీసెస్ కింద లేకుండా కొంచెం హీట్ దీనికి తగిలే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇంకొంచెం తొందరగా అయితే మెల్ట్ అయిపోతుంది. ఓకేనా? chocolate బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే తక్కువ పెట్టుబడి అండి, చాలా చాలా తక్కువ పెట్టుబడితో మనకి ఈజీగా అయితే అయిపోతుంది. మనకు కావాల్సింది ఏంటంటే chocolate కాంపౌండ్స్ తీసుకుంటాము. నెక్స్ట్ మౌల్స్, మౌల్స్ కూడా ఓ ఎక్కువ కొనేయాల్సిన అవసరమే లేదండి. స్టార్టింగ్లో ఒక ఫోర్ ఫైవ్ తీసుకొని చాలు. నాకు ఈచ్ మౌల్డ్ వచ్చేసి నైంటీ రూపీస్ అలా పడింది అనమాట. అమెజాన్లో అయితే ఎక్కువ ఉన్నాయండి రేట్లు, బట్ నేను బయట విడిగా తీసుకున్నాను. విడిగా వచ్చేసి నైంటీ ఫైవ్ నైంటీ ఎయిట్ అట్లా పడింది నాకు ఈచ్ మౌల్డ్. సో నేను ఒక ఫోర్ అయితే తీసేసుకున్నాను, తక్కువగానే ఉంటుందని. సో మీరు అలా చూసుకొని రేట్ తక్కువగా ఉన్నప్పుడు తీసుకుంటే బెటర్ అనమాట. So moulds, next chocolate wrappers ఉంటాయి కదండి. chocolate ర్యాపర్స్ మనకి బల్క్లో తీసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. నేను అలాగే ర్యాపర్స్ బల్క్లో తీసేసుకుంటాను. హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట ఒక బల్క్. అంటే అందులో చాలా వచ్చేస్తాయి మనకి షీట్స్, ఎక్కువగానే వస్తాయి అనమాట. నేను ఫస్ట్ టైం తీసుకున్న షీట్ ఇంతవరకు అవ్వలేదు, చాలా అయితే ఉన్నాయి. సో అలాగా మనకు కావాల్సిన ఈ మూడు అనమాట, కాంపౌండ్, నెక్స్ట్ అదేంటది ర్యాపర్స్, నెక్స్ట్ మనకి మౌల్స్ అనమాట. ఈ మూడు ఉంటే చాలండి, చక్కగా మనం chocolate బిజినెస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ ఏంటి అంటే chocolate వన్స్ మనకి మెల్ట్ అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మన పైన ఉన్నటువంటి గిన్నెని పక్కకు తీసేసుకొని అది చల్లబడేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలండి. chocolate టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుందన్నమాట. మంచిగా షైనింగ్ రావడ రావాలన్నా, టేస్ట్గా ఉండాలన్నా ఖచ్చితంగా ఇలా స్పాచ్లో తీసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఎంతవరకు మిక్స్ చేయాలి అంటే ఇది మన హీట్గా ఉంటుంది కదా, చల్లబడేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది వన్స్ ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లో ఏంటి అంటే ఆల్రెడీ కాంపౌండ్లో మనకి ఎసెన్స్ అయితే యాడ్ చేసి ఇస్తారండి. బట్ ఏంటంటే ఇంకొంచెం రిచ్ ఫ్లేవర్ అంటే తినేటప్పుడు మంచి స్మెల్ రావడం కోసం నేను ఇక్కడ chocolate ఎమల్షన్స్ ఉంటాయన్నమాట. మనం కేక్స్లో వేసేవి కాదండి ఎసెన్స్, ఇది సపరేట్గా అంటే కేక్స్కి చాక్లెట్స్కి ఒక ఎసెన్స్ కంబైన్డ్గా ఒక ఎసెన్స్ ఉంటుంది అనమాట. అంటే ఆయిల్ బేస్డ్ ఉంటాయి, ఆయిల్ బేస్డ్ ఎమల్షన్స్ యూజ్ చేయాలి చాక్లెట్స్లో. కేక్స్లో వేసే ఎసెన్స్ యూజ్ చేస్తే chocolate పాడైపోతుంది అనమాట, అది గమనించుకోండి. సో ఇక్కడ నేను కొద్దిగా ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే ఎమల్షన్ వేసాను. అండ్ ఇవి వచ్చేసి రైస్ క్రిప్స్ అండి. రైస్ క్రిప్స్ యాడ్ చేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు, క్రంచీ క్రంచీగా. ఇవి చూడడానికి ఇలా సగ్గుబియ్యంలా ఉంటాయి అనమాట. బట్ తింటే ఏంటంటే గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి, బట్ టేస్ట్లెస్ అనమాట, చప్పగా ఉంటాయి అనమాట. అందుకే వీటిని రైస్ క్రిప్స్ అంటారు. రైస్ మనకి ఎలా చప్పగా ఉంటుందో అలా ఉంటాయి అనమాట. సో వీటిని అయితే నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను, మీ ఇష్టం అండి, టూ are three అట్లా వేసుకోవచ్చు. ఇది ప్యాకెట్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అంత పడింది ఈ ప్యాకెట్ అంతా. మనకి చాలా ఎక్కువే వచ్చేస్తాయి అనమాట, చాలా చాక్లెట్స్ చేసేయచ్చు వీటితోటి. సో ఇప్పుడు అలా వన్స్ అవి వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఒకసారి బాగా మౌల్స్ ఉన్నాయి కదా, ఈ మౌల్స్ని ఏంటంటే వాష్ చేసుకొని నీట్గా తడి లేకుండా తుడుచుకున్న తర్వాతే మనం chocolate అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా ఏదైనా స్పూన్తో కానివ్వండి, ఏదైనా గరిటతో కానివ్వండి, మీకు ఎలా అనువుగా ఉంటే అలా వేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే ఇంట్లో ఇంట్లో ఉంటూ ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ chocolate బిజినెస్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి, చాలా బాగుంటుందన్నమాట. బట్ ఏంటంటే సమ్మర్లో కొంచెం చూసుకుంటూ చేసుకోవాలి. ఇది సమ్మర్లో కొంచెం విసిగించేస్తుంది మనకి ఈ కాంపౌండ్స్ అనేవి, అందుకని చెప్పి సమ్మర్ తప్ప రిమైనింగ్ అన్ని సీజన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఈ chocolate బిజినెస్. అండ్ నేను వచ్చేసి ఈ chocolate అంటే నేను ఇలాగ రైస్ క్రిప్స్ వేస్తే ఒక కాస్ట్, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేస్తే ఒక కాస్ట్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే తీసుకుంటూ ఉంటానండి. మనకి ఇదేంటంటే ఒక chocolate వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్ వస్తుందన్నమాట. అదే లవ్ సింబల్లో ఒకటి ఉంది చూసారా, మీకు ముందు మౌల్డ్ ఉంది కదా, ఆ మౌల్డ్ వచ్చేసి ట్వెల్వ్ టు థర్టీన్ గ్రామ్స్ వస్తుందండి. సో గ్రామ్స్ని బట్టి కూడా మనం ఇచ్చుకోవాలి. లేదు ఈ chocolate కిందన్నా మనం కస్టమర్కి సేల్ చేయొచ్చు, లేదు అంటే పావు కేజీ లెక్క ఇలా కూడా మనం సేల్ చేయొచ్చు అనమాట. అది మనం ఎంత ఖర్చు పెట్టాము అనే దాన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకొని కూడా చేయొచ్చు. నేను ఒక్కొక్కసారి పావు కేజీ లెక్క ఇస్తాను, లేదంటే సింగిల్ పీస్ కింద కౌంట్ చేసి కూడా ఇస్తూ ఉంటాను. అది మన ఇష్టం అనమాట, కస్టమర్ని బట్టి మనం చేసేదాన్ని బట్టి. సో వన్స్ ఇందులో chocolate అంతా వేసేసిన తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా మనకి ఫ్రీ అయిపోయి chocolate అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఏంటంటే ఒకటి టిష్యూ పేపర్ తీసుకొని సైడ్స్ ఏమన్నా ఉంటే రిమూవ్ క్లీన్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకుంటున్నాను. ట్యాప్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈక్వల్ అయిపోతుంది అన్నమాట, లెవెల్ అయిపోయి chocolate చాలా బాగా కనిపిస్తుంది. అలా ట్యాప్ చేసినప్పుడు ఏమన్నా తక్కువ అయింది అనుకుంటే కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకొని దాన్ని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతానండి. డీప్ ఫ్రిడ్జ్లో మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి chocolate అయితే ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో అది ముందు చేసింది ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ లవ్ సింబల్ మౌల్డ్లో వేసేస్తున్నాను. లవ్ సింబల్ మౌల్డ్లో chocolate వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుందండి. సో కొంతమంది కస్టమర్స్ సింబల్స్ మాకు ఇవే సింబల్స్ కావాలని అడుగుతారు కదా. సో లవ్ సింబల్లో కనుక ఎక్కువగా బల్క్లో ఆర్డర్ ఇస్తే కనుక నేను ఇది వచ్చేసి ఈచ్ chocolate నేను టెన్ రూపీస్ అయితే సెల్ చేస్తాను అనమాట లవ్ సింబల్లో అయితే. రిమైనింగ్ అయితే నార్మల్ సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ అట్లా తీసుకుంటాను. లేదు లవ్ సింబల్లోనే మాకు అదే సెవెన్ రూపీస్లో కావాలంటే కొంచెం వెయిట్ తగ్గిస్తాను అనమాట. టెన్ గ్రామ్స్ వచ్చేలాగా తక్కువగా వేసుకుంటాను chocolate, అంటే నిండుగా ఫుల్గా వేసుకోకుండా లెవెల్కి చూసుకొని వేసుకోవాలన్నమాట. సో అలా చూసుకుంటూ చేసుకోవాలి మనం. సో chocolate మేకింగ్ అయితే చాలా ఈజీ అండి. మనకి chocolate టేస్ట్ అంతా కూడా మిక్సింగ్ మనం మిక్స్ చేస్తాం చూసారా, మెల్ట్ అయిన తర్వాత ఆ మిక్సింగ్లోనే ఉంటుందన్నమాట టేస్ట్ అంతా కూడా. సో చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు chocolate కోసం డౌట్స్. మేబీ ఈ వీడియోతో మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోయినాయి అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కూడా వేసిన తర్వాత ఒకసారి చక్కగా ఒక టూ టైమ్స్ ట్యాప్ చేస్తే మనకి మంచిగా లెవెల్గా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. సో దీన్ని కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం నాకు ఫస్ట్ మనం టూ కాంపౌండ్స్ అంటే two two dark compound bars తీసుకున్నాం కదా, వన్ బార్ ఏమో మిల్క్ కాంపౌండ్ తీసుకున్నాం కదా. సో టోటల్ అదంతటికి కూడా అంటే ఆ two bars one milk bar అంటే త్రీ బార్స్ కలిపితే మనం మెల్ట్ చేయగా వచ్చిన చాక్లెట్స్ ఎన్ని అంటే నాకు టోటల్గా ఫార్టీ చాక్లెట్స్ అయితే వచ్చాయన్నమాట. సో వన్ ట్రిప్కి నాకు ఫార్టీ చాక్లెట్స్ అయినాయి. అలాగే అదే కాంపౌండ్ మనం టూ టైమ్స్ వేసుకుంటే ఎయిటీ చాక్లెట్స్ అవుతాయి అనమాట. సో అలాగా మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం అసలు ఎంత కాస్ట్ వేసుకోవాలి, ఎంత ఎంతకి మనం కస్టమర్కి సెల్ చేయాలి అనేది మనం చూసుకోవాలన్నమాట. సో అదండి. సో మొత్తం వచ్చేసి ఇలాగా నేను ఎయిటీ చాక్లెట్స్ అయితే ఆ రోజు ప్రిపేర్ చేశాను. ఒక ఫిఫ్టీ వచ్చేసి ఒకరికి ఇవ్వాలి, ఇంకొక ట్వంటీ వచ్చేసి ఒకరికి ఇవ్వాలి. సో అందుకని చెప్పేసి టూ బ్యాచెస్లో వేసుకున్నాను. సో ఇలా నేను టూ బ్యాచెస్ కింద టూ టైమ్స్ టూ టైమ్స్ కింద అంటే ఫోర్ ఉన్నాయి లేండి నా దగ్గర మౌల్స్, బట్ నేను ఫోర్ తీయలేదు, ఒక టూ వాటిల్లో మాత్రమే నేనైతే చాక్లెట్స్ వేసాను. టూ టూ బ్యాచెస్ కింద అంటే టూ మౌల్స్ తీసి ఒక టూ బ్యాచెస్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి టూ బ్యాచెస్ అలాగా వేసుకున్నాను. రిమైనింగ్ టూ లోపలే పెట్టేసానులేండి. అంటే ఒకేసారి ఫోర్ తీస్తే అయిపోతుంది కానీ ఇంకా నేనే ఎందుకులే అని చెప్పి ఒక టూ మౌల్స్తోనే అలా పని కానిచ్చేసాను అనమాట. సో ఇలా అయితే చాక్లెట్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే నేనైతే రిప్లై అయితే ఇస్తానండి. మీరు ఏమైనా డౌట్స్ అడిగితే నేను మేబీ నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేయడానికి అయితే హెల్ప్ అవుతుందని చెప్పి డౌట్స్ ఉంటే ఏమన్నా ఉంటే అడగమని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని చెప్తున్నాను అనమాట.
సో అది. అండ్ నెక్స్ట్ మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసిన తర్వాత ఈ chocolate కి ఏంటంటే కొంచెం పైన అంతా కూడా వాటర్గా అయిపోతుంది. అంటే మనం ఏదైనా కూడా అంతే కదండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసినప్పుడు కొంచెం చెమట పడుతుందంటే అంటే వాటర్ వచ్చేస్తుంది కదా, సో అదే చాక్లెట్స్ కూడా అవుతుంది అనమాట. సో అలా అయినప్పుడు ఏం చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనైతే మొత్తం చాక్లెట్స్ అన్నీ కూడా మొత్తం టూ బ్యాచెస్లో వేసేసుకొని ఎయిటీ చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ వన్స్ మనం మౌల్డ్లో నుంచి తీసిన తర్వాత కొద్దిగా తడి తడిగా ఉంటుంది, అంటే చేతికి అంటుకుంటే వాటర్గా ఉంటుంది అనమాట. మనం chocolate ఏం చేతికి అంటుకోదు. అప్పుడు ఏంటంటే ఒక టిష్యూ కానివ్వండి, లేదంటే ఇలా బటర్ పేపర్ కానివ్వండి పెట్టుకొని ఇలాగ చాక్లెట్స్ని ఇలా అద్దామనుకోండి, పైన ఏమన్నా వాటర్ ఉంటే ఆ వాటర్ అంతా కూడా టిష్యూ కానివ్వండి, లేదంటే ఇలా బటర్ పేపర్ కానివ్వండి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో అప్పుడు మనం అయితే ఆ చాక్లెట్స్ని ఇంక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన నెసెసిటీ ఏం లేదండి, బయట పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక హీట్గా ఉండి అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ చాక్లెట్స్ని అయితే నేను ఎలా ర్యాప్ చేస్తానో కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడ మెయిన్గా ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఒకవేళ కనుక మీరు చాక్లెట్స్ని ర్యాప్ చేసేసిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బయట పెట్టాలి అనుకుంటే కనుక అలా బయట ఉంచేసేయకండి, ఫ్రిడ్జ్లో ఉంచేసేయండి. ఎందుకు అంటే మెల్ట్ అవుతుంది. ఇవి ఏంటంటే తొందరగా అంటే మరీ మెల్ట్ అయిపోవు, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు హోల్డ్ అవుతాయండి. Five to six hours, five hours ఇంకా దాటినాయి అనుకోండి కొంచెం స్లోగా ఏంటంటే మెత్తపడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి మ్యాక్సిమం అయితే ఫ్రిడ్జ్లోనే పెడతాను నేను. కస్టమర్ కూడా నేను చెప్తాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఈ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు బాగానే ఉంటాయి బయట పెట్టినా కూడా, ఇంకా అంతకు మించి పెడితే కొంచెం మెల్టింగ్ పొజిషన్లోకి వచ్చేస్తాయి అనమాట అని ముందుగానే చెప్తాను అనమాట. సో అదనమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు నేనైతే ర్యాప్ చేస్తానండి chocolate ని. నేను డబుల్ ర్యాప్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే ఇలా డబుల్ ర్యాప్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి పెట్టినా కూడా అవి వాటర్ లాగా అవ్వకుండా పైన చెమ్మ పడుతుంది కదా, చెమ్మ పట్టుకోకుండా లోపల బటర్ పేపర్తో ఫోల్డ్ చేస్తే ఏంటంటే బటర్ పేపర్ చెమ్మ పట్టినా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలా డబుల్ ర్యాప్ చేస్తాను. డబుల్ ర్యాప్ అంటే ఏం లేదండి, మనకి ఆ షీట్లోనే ఉంటుంది అనమాట. ఒకటి బటర్ పేపర్ బటర్ పేపర్తో కలిపి మనకి ఇలా గోల్డెన్ ర్యాపర్స్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయండి ర్యాపర్స్ అనేవి ఒక షీట్లో మనకి బల్క్లో ఇస్తారు మనకి. ఇలాగా gold gold colour, blue colour, different different colours ఉంటాయి. నేను మల్టీ కలర్స్ అయితే వేసాను అనమాట. ఆ రోజు మొత్తం ఎయిటీ చాక్లెట్స్ని అయితే నేను ప్యాక్ చేశాను అనమాట. ఇలాగ ఈజీగా మనకి ర్యాపింగ్ ఏంటంటే ఇలా ఫోల్డ్ చేయగానే చక్కగా అలా స్టిక్ అయిపోతుంది అనమాట chocolate కి. ఈజీగానే ర్యాప్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ర్యాప్ చేయాలంటే ఇలా butter paper double double wrapper చేసుకోండి. డబుల్ ర్యాప్ చేసుకుంటే ఏంటంటే బాగుంటుందన్నమాట. చక్కగా మనకి ఏంటంటే మెత్తపడదు తొందరగా, మెత్తపడినా కూడా లోపల బటర్ పేపర్ ఉండడం వల్ల అంత మెల్టింగ్ పొజిషన్లో ఉన్న అంటే బయట ఎక్కువసేపు ఉన్నా కూడా మెల్ట్ అవ్వే అవ్వకోకుండా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నేనైతే చాక్లెట్స్ని ఈ రకంగా ర్యాప్ చేసుకుంటాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thanks for watching. Please subscribe my channel. Thank you.